వెళ్ళేవాడిని. చాలా ఇబ్బంది ఉంది. వెళ్ళి ట్రైన్లో రావడం ఇదంతా చాలా బాధగా ఉండేది. చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. రెండు సంవత్సరాలు అక్కడ బాధపడ్డాను. ఇప్పుడు pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇక్కడ చక్కగా జరుగుతుంది. ఈటుపారు నుంచి రావడానికి నాకు చాలా చక్కగా ఉండేవాడిని. చాలా ఇబ్బంది ఉంది. వెళ్ళి ట్రైన్లో రావడం ఇదంతా చాలా బాధగా ఉండేది. చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. రెండు సంవత్సరాలు అక్కడ బాధపడ్డాను. ఇప్పుడు pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇక్కడ చక్కగా జరుగుతుంది. ఈటుపారు నుంచి రావడానికి నాకు చాలా చక్కగా ఉండేవాడిని. చాలా ఇబ్బంది ఉంది. వెళ్ళి ట్రైన్లో రావడం ఇదంతా చాలా బాధగా ఉండేది. చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. రెండు సంవత్సరాలు అక్కడ బాధపడ్డాను. ఇప్పుడు pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇక్కడ చక్కగా జరుగుతుంది. ఈటుపారు నుంచి రావడానికి నాకు చాలా చక్కగా ఉండేవాడిని. చాలా ఇబ్బంది ఉంది. వెళ్ళి ట్రైన్లో రావడం ఇదంతా చాలా బాధగా ఉండేది. చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. రెండు సంవత్సరాలు అక్కడ బాధపడ్డాను. ఇప్పుడు pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇక్కడ చక్కగా జరుగుతుంది. ఈటుపారు నుంచి రావడానికి నాకు చాలా చక్కగా ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.